జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. పంచమ స్కందంలో ఉన్నాము. ఈరోజు వృషభ అవతారగాథ చాలా శక్తివంతమైనది, దివ్యమైనది. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. నరులలో గొప్పవాడైన నాభి నాభి తన భార్యతో కలిసి సంతానం కోసం యజ్ఞపురుషుడైన వాసుదేవుణ్ణి సాటిలేని భక్తి శ్రద్ధలతో కొలిచి పూజల్ని చేస్తూ ఉండగా ఆ ఆరాధనలో ప్రవర్గ్య హోమాలు సాగుతున్నాయి. ఆ యాగంలో ద్రవ్యాలు, దేశము, కాలము, మంత్రాలు, ఋత్విక్కులు, దక్షిణ విధానము అనే ఏడు అంగాలలోనూ ఏ లోపం లేకుండా శ్రద్ధతో విశుద్ధి అయి పరమేశ్వరుణ్ణి మెప్పించాడు నాభి. ఎవ్వరికీ ప్రసన్నుడు గాని తెల్ల తామరలను పోలిన కన్నులు గల నారాయణుడు భక్తవత్సలుడై తన దివ్యమైన రూపాన్ని యజ్ఞశీలుడైన ఆ నాభి హృదయంలో ఎడబాయక నిలిచి ఉండేటట్లు మనస్సుకు కళ్ళకు ఆనందం కలిగించే అవయవాలు కలిగిన తన రూపాన్ని దర్శింపజేయాలని తలచి, ఇక్కడ ఎవ్వడికి ప్రసన్నుడు కాడు అంటే ఎంత విశుద్ధిగా విధి విధానంగా కర్మ ఆచరించినా భక్తి ఆర్తి లేకపోతే ప్రసన్నం కావడానికి దుర్లభుడు అని భావము. సో ఈ లక్ష్మీపతి అయిన శ్రీహరి నాభి మేరుదేవులకు ఎదురుగా ప్రత్యక్షమయ్యాడు. ఆ హరి యొక్క మనోజ్ఞమైన నాలుగు బాహులు మెరిసిపోతున్నాయి. పచ్చని పట్టుబట్టను దాల్చాడు. శ్రీ రమా చిహ్నాలైన శ్రీవత్సం, కౌస్తుభం వక్షస్థలంపై రమ్యంగా కాంతులీనుతున్నాయి. శంఖము, చక్రము, గద, పద్మం, ఖడ్గం మొదలైన దివ్యమైన ఆయుధాలు అరిచేతులలో ప్రకాశిస్తున్నాయి. నవరత్నాలు పొదగబడి నిత్య నూతనంగా కాంతులు చిమ్ముతున్న సాటిలేని ఘనమైన కిరీటం యొక్క దిదీతిథులు వ్యాపిస్తున్నాయి. చెవులకు కుండలాలు, మొలకు త్రాడు, బంగారు గొలుసులు, రత్నాల బావు పురులు, కాలి అందెలు మొదలైన అలంకారాలతో అలంకృతుడై ఉన్నాడు. ఇలా దర్శనమిచ్చిన ఆ రమాదేవి హృదయేశ్వరుణ్ణి అక్కడి ఋత్విక్కులు మొదలైన వాళ్ళంతా కడు పేదవాడికి పెద్ద నిధి దొరికితే ఎంతగా సంతోషిస్తాడో అంతగా సంతోషించారు. శిరస ప్రణామాలు చేసి ఇలా వేడుకున్నారు. నువ్వు పరిపూర్ణుడవు, అయినా మమ్మల్ని మర్చిపోకుండా మా ఆరాధనల్ని స్వీకరిస్తావు. మా పెద్దలు నిర్దేశించినట్లు నీ పాద పద్మాల్ని తగిన విధంగా పూజిస్తాము. మహాత్మా, ఇప్పుడు మేము నీ మహిమల్ని తెలిసి నిన్ను కీర్తించడం లేదు. ఎల్లప్పుడూ మా పెద్దలు నిన్ను గూర్చి ఏమని ఉపదేశించారో ఆ పద్ధతిలో నిన్ను స్తుతిస్తాము. నమో నమః అని మా పెద్దలు చెప్పగా నేర్చిన మాటల్నే మేము పలకగలము.
ఈ సంసారం మీదనే దృష్టిగల వారికి నువ్వు చిక్కవు. నువ్వు ప్రకృతి కంటే పురుషుడి కంటే పైవాడివి. నిన్ను దాటి మరేది లేదు. మేము ఈ లోకంలో ఒక పేరు, ఒక ఆకారము కలిగి ఉన్నాము. అలాంటి మాకు నీ తత్వాన్ని తెలుసుకోవడం శక్యం కాదు. సకల భూతాలలోని పాపాలను నిర్మూలించే ఉత్తమ గుణాలు నీవి. వాటిలో ఏ ఒక్కదానినో గాని అన్ని గుణాలను తెలుసుకునే శక్తి మాకు లేదు. భక్తులు అనురాగంతో గద్గద అక్షరాలతో చేసే స్తోత్రాల్ని, పూజలో సమర్పించే పరిశుద్ధమైన జలాన్ని, చివుళ్లను, తులసీ దళాన్ని, గరిక మొలకలను స్వీకరించి వారి భక్తికి నువ్వు సంతోషిస్తావు. నానా రకాల ద్రవ్యాలతో గొప్ప వైభవంగా అశ్వమేధాది క్రతువులు చేసిన భక్తి లేకపోతే నువ్వు తృప్తి పడవు. సర్వకాలాలలోనూ సాక్షాత్కరించడం నీ స్వభావం. నీ ఉనికి మాకు అందేది కాదు. ధర్మము, అర్థము, కామము, మోక్షము ఈ పురుషార్థాల స్వరూపము నువ్వే. నువ్వు పరమానంద స్వరూపుడవు. నువ్వు పరిపూర్ణుడవు. నీకు మేము చేసే యజ్ఞ యాగాదాలు తృప్తినిచ్చేవి కావు. అయినా మా కోరికల్ని తీర్చుకోవడం కోసం మేము యజ్ఞాలు చేస్తున్నాము అని ఇంకా ఇలా అన్నాడు. మాకు ఏది మేలు చేకూరుస్తుందో తెలియని అజ్ఞానులం మేము. నీవు మిక్కిలి కరుణా స్వభావంతో మమ్మల్ని ఎప్పుడూ పాలించి కాపాడుతూ ఉంటావు. ఈ లోకంలోనూ పైలోకాలలోనూ మాకెప్పుడూ సకల సుఖాలను ఎంతగానో అనుగ్రహించే దయామయుడవు నువ్వు. నీకు ఏది ఇష్టమో ఆ పూజల్ని మేమిప్పుడు చేయలేకపోయినా దయగల నీ చూపులతో మమ్మల్ని ప్రసన్నంగా చూసి విచ్చేశావు. నీరు నిండుగా ఉన్న మేఘం వలె నీలమైన దేహం కలవాడా, వరాలనిచ్చేవాడా, వరం ఇవ్వాలని మమ్మల్ని కరుణించి దర్శనమిచ్చావు కనుక సరిపోయింది. కానీ మా అంతటా మాకు నిన్ను చూడాలంటే నీకోసం పరితపించి నిన్ను కీర్తించడం మా వల్ల ఎలా అవుతుంది? ఎట్టి తగులము లేకుండా నిశితమైన జ్ఞానంతో ఏ మా ఏ మాలిన్యం లేనివారు, భగవంతుని యొక్క స్వభావాన్ని కలిగిన వారు, ప్రకృతి కంటే వేరైన ఆత్మస్వరూపాన్ని బ్రహ్మాత్మకంగా దర్శింపగలిగిన వారు అయిన మహర్షులే నిన్ను స్తుతించే స్థాయి గలవారు. అంతటి వారికే నువ్వు ప్రసన్నుడు అవుతావు. జారినప్పుడు కానీ, తింటున్నప్పుడు కానీ, ఇలాంటి అన్ని దుర అవస్థల్లోనూ, జ్వరంతో బాధపడటం, ప్రాణం పోయేటప్పుడు ఆయాసపడటం, ఇలాంటి దుర్ద దుర్దశలలో కానీ మా ఒళ్ళు మాకు తెలియదు. ఇట్టి స్థితిలో ఉన్నప్పుడు సైతం పాపాలను నాశనం చేసే నీ దివ్యమైన నామాలను మేము నోరారా పలికేవారం కావాలి. ఇంకా ఈ నాభి రాజర్షి పుత్ర సంతానం కోసం నీ వంటి కొడుకు కావాలని నిన్ను కోరుతున్నాడు. నువ్వు పరమ పురుషార్థాన్ని ఇవ్వగలవాడివి. అయినా దరిద్రుడు తనకెదురుగా ఉన్నవాణ్ణి కుబేరుడని తెలుసుకోలేక ఊకను కోరినట్లు స్వర్గాన్ని మోక్షాన్ని ఇవ్వగల నిన్ను సంతానమిమ్మని కోరుతున్నాడు. నీ మాయ జయింపరానిది. దాని మోహంలో పడి విషయాలపై ఆసక్తి చూపకుండా ఎవడు ఉండగలడు? క్షుద్రమైన ప్రయోజనం కోరి మత్తెక్కి గ్రుడ్డివాళ్ళమై నిన్ను యజ్ఞంలో ఆహ్వానించి అపరాధం చేశాము. నువ్వు సర్వాత్మకుడివి, మన్నించు, మమ్మల్ని దయతో చూడు అని సర్వేశ్వరుణ్ణి ఖండాధిపతి నాభి ఋత్విక్కులు ప్రణమిల్లి నమస్కరించారు. దేవతలలో గొప్పవాడైన పరమేశ్వరుడు దయ చూపిస్తూ నవ్వుతో వారితో ఇలా అన్నాడు. మునులారా, వేద సూక్తాలతో నన్ను స్తుతించారు. ఇప్పుడు మీరు అన్ని విధాలా నాతో దీటైన కొడుకునిమ్మని ఎంతో సంబరంగా పలికారు. స్వర్గము మొదలైన లోకాలలో వెదికినా నాతో సమానమైన వాణ్ణి ఎక్కడా చూడలేరు కనుక నా అంతటి వాణ్ణి నేనే అని నన్ను గూర్చి మీ మనస్సులో తెలుసుకోండి. అయినా సరే బ్రాహ్మణులు నా ముఖం కనుక మీరన్న మాట వ్యర్థం చేయకూడదు. మీరు నాకు సాటి వచ్చే కుమారుని అడిగారు. నాభి యొక్క పత్ని అయిన మేరుదేవి అందు మేరుదేవి అందు నేనే పుత్రునై జన్మిస్తాను అని నాభి భార్య అయిన మేరుదేవి చూస్తూ ఉండగా ఆ యజ్ఞం నుంచి అంతర్ధానమయ్యాడు. దిగంబరులు, తపశ్శాలులు, జ్ఞానులు, బ్రహ్మానిష్టశీలురైన నిష్టగలిగిన వారికి యోగ ధర్మాలను తెలియజేయాలని సంకల్పించి విష్ణుమూర్తి మేరుదేవి గర్భకూపంలో ప్రవేశించాడు నాభి మీద దయతో. మేరు సమానమైన ధీరత్వం గల ఆరి అన్ని మంచి లక్షణాలతో, ఇంద్రియ నిగ్రహం మొదలైన గొప్ప గుణాలతో మేరుదేవి అందు అవతరించాడు. జనులంతటా సంతోషించారు. ఆ కొడుకు యొక్క తెల్లని కాంతిని, గొప్ప బల పరాక్రమాలను, వీర్యవత్తను తలచి తండ్రి అయిన నాభి అతడికి ఋషభుడని మంచి తగిన పేరు పెట్టాడు. బ్రాహ్మణులు, మంత్రులు, రాజపరివారము, హితులు, ప్రజలు, బంధువులు మంచి నిలకడగల మతిమంతుడైన బాలుణ్ణి ఎంతో అనురాగంతో తమ రాజుగా కీర్తించారు. ఇంద్రుడు ఋషభుని మహిమల్ని తరచు విని మనస్సులో సహించలేకపోయాడు. వృషభ రాజ్యంలో తీవ్రమైన అనావృష్టిని కల్పించాడు. ఋషభుడు ఈ విషయం తెలుసుకున్నాడు. వెంటనే తన యోగమాయ యొక్క బలం వల్ల తన రాజ్యమంతటా సుష్టుగా వర్షాన్ని కురిపింపజేశాడు. దినదినము పెరుగుతూ వర్షము మేలు చేసింది. ఈ విధంగా సాగిన ఇంద్రుని దుష్టత్వానికి ఋషభుడు నవ్వుకొని తానేలుతున్న అజనాభమనే వర్షాన్ని సుభిక్షం చేశాడు. నాభి కూడా తాను కోరినట్లు సమర్థుడైన పుత్రుడు పెట్టు పుత్రుడు పుట్టి పెరుగుతున్నాడని సంతోషించాడు. పురాణ పురుషుడైన భగవానుడే నరులతో సమానంగా ఉన్నాడని గుర్తించిన నాభి మాయ కమ్మిన మనస్సుతో బాలక నా తండ్రి అంటూ మోహంతో లాలిస్తూ ఉన్నాడు. అందరికీ ఋషభుడు అంటే సమ్మతము. అట్టి ప్రజానురాగాన్ని పొందాడు ఋషభుడు. నాభి తన కొడుకు వర్ణాశ్రమ ధర్మ రక్షణకు సమర్థుడని గుర్తించాడు. రాజ్య పాలనకు అభిషేకం చేసి బ్రాహ్మణులకు ప్రధానులైన మంత్రులకు కొడుకును అప్పగించాడు. మేరుదేవితో నర నారాయణ స్థానమైన బదరికాశ్రమానికి వెళ్ళాడు. అక్కడ మహాయోగ సమాధిలో నర నారాయణులుగా పిలువబడేవాడు. ఉత్తమ పురుషుల కంటే ఉత్తముడైన వాసుదేవుణ్ణి ఆరాధించాడు. ప్రారబ్ధ కర్మ పూర్తయ్యాక దేహాన్ని వీడి శ్రీహరిలో లయమై ముక్తి నొందాడు. తర్వాతి భాగంలో మన ఋషభుడు ఏ విధంగా రాజ్యాన్ని పాలించాడు ఆ ఘట్టాన్ని చూద్దాము. చాలా అద్భుతమైన దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.